So ఏపీ టెట్ and DSC 2024కు సంబంధించి physics content 8th class sound చాప్టర్లో ఇంపార్టెంట్ బిట్స్ను డిస్కస్ చేస్తున్నాం మనం. So the maximum displacement of vibrating body on either side of its mean position is called amplitude అని చెప్తాం. So maximum displacement of vibrating body on either side of its mean position is called amplitude అనొచ్చు. అంటే వైబ్రేటింగ్ బాడీ, వైబ్రేషన్ అంటే లెఫ్ట్ రైట్ కదలడాన్ని వైబ్రేషన్ అంటాం. సో అది మధ్య స్థానం నుంచి లెఫ్ట్కి కానీ రైట్కి కానీ మ్యాక్సిమంగా ఎంత దూరం అయితే కదులుతుందో దాన్ని యాంప్లిట్యూడ్ అనొచ్చు. సో మనము the frequency of given sound is 1.5 kilo hertz అన్నాడు. అంటే 1500 హెర్ట్జ్. అంటే దాని అర్థం ఏంటి అంటే, సో హెర్ట్జ్ అనేది ఏంటి, ఎస్ఐ యూనిట్లో ఫ్రీక్వెన్సీకి మనకు యూనిట్ అనమాట ఎస్ఐ సిస్టంలో. సో హెర్ట్జ్ HERTZ, short ఫామ్లో అయితే హెచ్జెడ్ రాస్తాం, హెచ్ క్యాపిటల్ స్మాల్ జెడ్ రాస్తాం. సో ఒక హెర్ట్జ్ అంటే ఎంత అంటే 1 వైబ్రేషన్ పర్ సెకండ్. ఒక హెర్ట్జ్ అంటే ఎంత అంటే 1 వైబ్రేషన్ పర్ సెకండ్. ఇక్కడ ఎంత అంటున్నాడు, 1.5, కే అంటే 1000 అనమాట. 1.5 ఇంటూ 1000 అంటే 1500 హెర్ట్జ్. అప్పుడు ఎన్ని వైబ్రేషన్ చేస్తుంది పర్ సెకండ్కు బాడీ అంటే completing 1500 vibrations per second అనమాట. So because one hertz equal to 1 vibration per second. So frequency అంటే ఏంటంటే ఒక సెకండ్ టైంలో ఒక బాడీ ఎన్ని వైబ్రేషన్ చేస్తుందో దాన్ని ఫ్రీక్వెన్సీ అంటాం. సో నెక్స్ట్, ఆ given sound is inaudible to the human ear. ఎప్పుడు ఇనాడిబుల్ అంటే అది వినిపించనటువంటిది ఇనాడిబులే, భరించరానటువంటిది కూడా ఇనాడిబులే. ఎప్పుడంటే దాని ఫ్రీక్వెన్సీ 20 కంటే తక్కువ ఉన్నా ఇనాడిబులే, 20,000 కంటే ఎక్కువ ఉన్నా ఇనాడిబులే. Its frequency is below 20 hertz, its frequency is above 20 hertz. అంటే it has any of the three characteristics listed above. So ఒకటి యాంప్లిట్యూడ్ టూ స్మాల్ ఉన్నా, అలాగే వచ్చేసి ఫ్రీక్వెన్సీ 20 హెర్ట్జ్ కంటే తక్కువ ఉన్నా, ఫ్రీక్వెన్సీ 20 కిలో హెర్ట్జ్ కంటే ఎక్కువ ఉన్నా అది ఏమవుతుందంటే ఇనాడిబుల్. యాంప్లిట్యూడ్ టూ స్మాల్ అయినా కానీ ఇనాడిబులే అవుతుంది. Next, sounds having frequency more than 20 kilo hertz. మామూలుగా సో మనము ఫ్రీక్వెన్సీ ఆధారంగా 20 hertz, below 20 hertz, అలాగే 20 నుంచి 20,000, 20,000 హెర్ట్జ్, అలాగే greater than 20,000 hertz frequency. So greater than 20,000 అయితే వాటిని ఏమంటాము అంటే అల్ట్రాసోనిక్స్ అంటాం. లెస్ దాన్ 20 హెర్ట్జ్ అయితే ఇన్ఫ్రాసోనిక్స్ అంటాం. సో ఇక్కడ ఏమన్నాడు? Sounds having frequency more than 20 kilo hertz are ultrasonic. Audible range ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంటుంది అంటే 20 నుంచి 20,000 హెర్ట్జ్ వరకు ఉంటుంది. Hertz is the unit of frequency. Loudness of sound దేంట్లో కొలుస్తాం? లౌడ్నెస్ అంటే ఫ్రీక్వెన్సీని అయితే మనము హెర్ట్జ్లో కొలుస్తాం, లౌడ్నెస్ ఆఫ్ సౌండ్ను డెసిబుల్లో కొలుస్తాం. So sound can travel, gases ద్వారా ట్రావెల్ అవుతుంది, లిక్విడ్స్ ద్వారా ట్రావెల్ అవుతుంది, సాలిడ్స్ ద్వారా ట్రావెల్ అవుతుంది. వ్యాక్యూమ్లో ట్రావెల్ కాలేదు, అందుకే speed of sound in vacuum ఎంత అంటే 0 అని చెప్తాం. జనరల్గా సాలిడ్స్లో హైయెస్ట్ ఉంటుంది, సో తర్వాత లిక్విడ్స్, తర్వాత గ్యాసెస్ అని చెప్పొచ్చు. So liquids, gases and solids అని చెప్పొచ్చు. Speed sound can travel. Which part of human body is responsible producing sound అనమాట. సో మనకు లారింగ్స్ అంటాం, వాయిస్ బాక్స్ అని కూడా చెప్పొచ్చు. సో వాయిస్ బాక్స్ దీంట్లోనే వోకల్ కార్డ్స్ ఉంటాయి. మనం మాట్లాడేటప్పుడు సో మనము గొంతు కింద మనము చేయి పెట్టుకుంటే, గడ్డం కింద చేయి రెండు వేలను పెట్టుకుంటే సో మనకు ఆ వోకల్ కార్డ్స్ అనేవి కనిపిస్తాయి. వోకల్ కార్డ్స్ ఉన్నటువంటి ఆ వాయిస్ బాక్స్నే మనము లారింగ్స్ అని చెప్తాం. So what is the length of vocal cords in men అంటే 20 మిల్లీమీటర్ వస్తుంది. Next, which animal can hear the sounds of frequency higher than 20 hertz అంటే డాగ్స్ వినగలవు. అందుకే సో వాటి యొక్క ఇయర్స్ వచ్చేసి స్పెషల్లీ డిజైన్డ్ అని చెప్పొచ్చు. A list of medium given below: wood, water, air, vacuum. So through which of these media sound can travel అన్నాడు. అన్నిటి ద్వారా ట్రావెల్, వుడ్ ద్వారా ట్రావెల్ అవుతుంది, వాటర్ ద్వారా ట్రావెల్ అవుతుంది, ఎయిర్ ద్వారా ట్రావెల్ అవుతుంది, కానీ వాక్యూమ్ ద్వారా ట్రావెల్ కాదు. అంటే ఆప్షన్ 1, 2, 3. సో ఇవి అవుతాయి. వాక్యూమ్లో స్పీడ్ ఆఫ్ సౌండ్ ఎంత అంటే 0 అని చెప్పొచ్చు. Loudness of sound depends on amplitude అనమాట. యాంప్లిట్యూడ్ ఎక్కువ ఉంటే, వైబ్రేటింగ్ బాడీ యాంప్లిట్యూడ్ ఎక్కువైతే దాని లౌడ్నెస్ ఎక్కువ ఉంటుంది. అందుకే సింహం అరిచినప్పుడు దాని లౌడ్నెస్ విపరీతంగా ఉంటుంది. దానికి కారణం ఏంటి అంటే యాంప్లిట్యూడ్ ఎక్కువ అనమాట. దాని వోకల్ కార్డ్స్ యాంప్లిట్యూడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సింహము గ్రోల్ అయినప్పుడు ఆ లౌడ్నెస్ విపరీతంగా ఉంటుంది, దాన్ని మనం భరించలేము. అదే లౌడ్నెస్ తక్కువ ఉండి ఫ్రీక్వెన్సీ ఎక్కువైతే దాని పిచ్ ఎక్కువ ఉంటుంది అంటాం. ఒక దోమ చెవి దగ్గరికి వచ్చి అరిచినప్పుడు సో అది ష్రిల్ వాయిస్ అంటాం. దానికి యాంప్లిట్యూడ్ తక్కువ ఉంటుంది. యాంప్లిట్యూడ్ తక్కువ ఉన్నప్పుడు లౌడ్నెస్ ఎక్కువ ఉండదు, కానీ ఫ్రీక్వెన్సీ ఎక్కువ కావడం వలన అది గిస్ అనే సౌండ్ వస్తూ ఉంటుంది. అది విసిగించేటువంటి సౌండ్ అని చెప్పొచ్చు. So that is the difference between sound produced by mosquito అలాగే sound produced by lion. Lion అయితే దాని యొక్క యాంప్లిట్యూడ్ ఎక్కువ కాబట్టి లౌడ్నెస్ ఎక్కువ. సో లౌడ్నెస్ ఎక్కువ ఉన్నప్పుడు ఫ్రీక్వెన్సీ తక్కువ ఉంటుంది, యాంప్లిట్యూడ్ ఎక్కువ ఉంటుంది. అలాగే యాంప్లిట్యూడ్ తక్కువ ఉన్నప్పుడు ఫ్రీక్వెన్సీ ఎక్కువ అయిపోయి లౌడ్నెస్ తగ్గిపోయి ష్రిల్నెస్ పెరుగుతుంది, గిజగిజ అనేటువంటి సౌండ్నెస్ వస్తుంది అన్నమాట. Next, loudness of sound is measured in a units of decibel. డెసిబుల్ను short ఫామ్లో రాసేటప్పుడు డీబీ రాస్తాం. డి స్మాల్, బి క్యాపిటల్ బాగా గుర్తుపెట్టుకోండి. So 1 hertz equal to one vibration per second అని చెప్పొచ్చు, లేదా 60 వైబ్రేషన్స్ పర్ మినిట్. సెకండ్ లేకుండా మినిట్ తీసుకుంటే 60 వైబ్రేషన్ పర్ మినిట్ అన్నా ఒకటే, 61 vibration per second అన్నా ఒకటి. చూడండి, కన్ఫ్యూజ్ చేయడానికి ఎలా ఇచ్చాడు. 1 hertz is equal to one vibration per మినిటా, 10 vibration per మినిటా, 600 vibrations per మినిటా అని ఇచ్చాడు. కానీ వైబ్రేషన్ ఇక్కడ హెర్ట్జ్ అనేది డెఫినేషన్ నుంచి ఏంటి? వన్ వైబ్రేషన్ పర్ సెకండ్. కానీ ఇండైరెక్ట్గా ఏమిచ్చాడు? 60 vibration per minute. Second one vibration అయితే మినిట్కి 60 కాబట్టి ఆ విధంగా. Pitch of the sound is determined by its frequency. దేని ద్వారా డిటర్మైన్ చేస్తామంటే ఫ్రీక్వెన్సీ ద్వారా determine. So when we change the feeble sound to a loud sound, we increase its amplitude. Feeble sound అంటే లో లౌడ్నెస్ ఉన్నటువంటి సౌండ్ను ఎక్కువ లౌడ్నెస్ ఉన్న సౌండ్గా మార్చాలంటే ఫస్ట్ యాంప్లిట్యూడ్ ఇంక్రీజ్ చేయాలి. So we can distinguish between musical sounds produced by different singers. So on based on the characteristics of sound is called timbre. So మనము ఫర్ ఎగ్జాంపుల్ గిటారు, ఫ్లూటు రెండు వాగిస్తే ఒకటి గిటార్ సౌండ్, ఒకటి ఫ్లూట్ సౌండ్ అని మనము అక్కడికి పోయి వాయించేటువంటి వారి దగ్గరికి పోకుండానే విని మనము ఆ రెండింటి మధ్య సౌండ్ దేని నుంచి ఏది వస్తుందని చెప్పగలం. దానికి కారణం ఏంటంటే టింబర్ అనేటువంటి ప్రాపర్టీ అన్నమాట. So maximum speed of vibration which produces audible sounds is a ground glass అని చెప్తాం. So next, sound travels fastest. ఇక్కడ సాలిడ్స్, లిక్విడ్స్, అలాగే ఇన్ వాక్యూమ్ అన్నాడు. సాలిడ్స్లో, లిక్విడ్స్, సాలిడ్స్లో అంటే సాలిడ్స్లో మళ్ళీ ఎస్పెషల్లీ మెటల్స్లో ట్రావెల్ అవుతుంది, స్టీల్లో అందుకు బాగా ట్రావెల్ అవుతుంది. To and fro motion of an object from rest is known as vibration. So ఒక పారి లెఫ్ట్కు, ఒకసారి రైట్కు పూర్తిగా వైబ్రేట్ అయితే దాన్ని ఒక వైబ్రేషన్ అని చెప్తాం. Number of vibrations produced in 1 second is called frequency అని చెప్తాం. Shrillness of sound is due to pitch అంటాం. సో ఈ పిచ్ అనేటువంటి దేనికి సంబంధం? ష్రిల్నెస్. ష్రిల్నెస్ దేనికి వస్తుంది? Frequency. Higher frequency, higher pitch, higher shrillness. ఇది దోమకు ఉంటుంది అనమాట. హయ్యర్ యాంప్లిట్యూడ్, హయ్యర్ లౌడ్నెస్, అది లయన్కు ఉంటుంది. సో మనకు జెంట్స్కి వచ్చేసి పిచ్ తక్కువ ఉంటుంది, గర్ల్స్లో పిచ్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకే జెంట్స్ వాయిస్ లౌడ్గా ఉంటుంది, గర్ల్స్ వాయిస్ వచ్చేసి స్ట్రిల్నెస్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పొచ్చు. So propagation of sound is more in solids అని చెప్పొచ్చు. లిక్విడ్స్, గ్యాసెస్లో కంటే ఎక్కువగా ఉంటుంది సాలిడ్స్లో అని చెప్పొచ్చు. So this is the unit for measuring intensity of sound. Intensity of sound or loudness of sound is decibel అని చెప్పొచ్చు. If the loudness of sound exceeds dash decibels, it causes sound pollution. 80 decibels, 80 decibels కంటే ఎక్కువైతే అది మన చెవిలోని చేరితే అది ఫిజికల్ పెయిన్కు కారణమవుతుంది, అది ఆ విధంగా సౌండ్ పొల్యూషన్ వస్తుందని చెప్పొచ్చు. So frequency of inaudible sound, frequency of inaudible sound ఏముంటుందంటే, అంటే ఇనాడిబుల్ అంటే మనము భరించరానటువంటిది లేదా వినపడనటువంటిది. Less than 20 vibration per second, greater than 20,000 vibration per second, both A and B అని చెప్పొచ్చు. Which are the following voice has more pitch అంటే పిచ్ ఎక్కువ ఉన్నటువంటిది ఏంటి? లయనా, చైల్డా, అడల్ట్ ఉమెనా అంటే ఇన్సెక్ట్ అని చెప్పొచ్చు. చెవి దగ్గర అడుస్తే అది బాగా విసిగించే సౌండ్ను స్ట్రిల్నెస్ ఎక్కువ ఉంటుంది అని చెప్పొచ్చు. Which of the following is the characteristics of sound అంటే లౌడ్నెస్ ఉంటుంది, ఫీబుల్నెస్ ఉంటుంది, యాంప్లిట్యూడ్ ఉంటుంది, ఆల్ ఆఫ్ these అని చెప్తాం. Which of the following cannot transmit sound అంటే వాక్యూమ్. వాక్యూమ్ ద్వారా సౌండ్ అనేది ట్రావెల్ కాదు. సో అందుకే speed of sound in vacuum ఎంత అని చెప్తామంటే జీరో అని చెప్తాం. So what is the loudness of normal conversation? So వ్యక్తుల మధ్య నార్మల్ కన్వర్జేషన్ ఉన్నప్పుడు ఇంటెన్సిటీ లౌడ్నెస్ ఆఫ్ సౌండ్ ఎంత ఉంటుంది అంటే సో 60 డెసిబుల్స్ అని చెప్పొచ్చు. ఇంపార్టెంట్. సో ఇక్కడ కొన్ని రాశాను నేను. సో నార్మల్ బ్రీతింగ్, మనం సాధారణంగా శ్వాస తీసుకునేటప్పుడు ఎంత సౌండ్ వస్తుంది అంటే 60 decibel. Soft whispering, so బాగా మనము గుసగుసాని మాట్లాడినప్పుడు 5 మీటర్ల దూరంలో నుంచి ఎంత సౌండ్ వస్తుంది అంటే 30 డెసిబుల్స్. సో నార్మల్ కన్వర్జేషన్ ఇందాక బిట్టు కూడా మనం చెప్పాం 60 డెసిబుల్స్. బిజీ ట్రాఫిక్, మనము బాగా ట్రాఫిక్ బిజీగా ఉన్న ఏరియాలో నిలబడితే వచ్చేటువంటి సౌండ్ యొక్క లౌడ్నెస్ ఎంత ఉంటుంది? 60 decibel. Average factory, so సాధారణ ఫ్యాక్టరీల నుంచి వచ్చేటువంటిది 80 డెసిబుల్స్. అబౌవ్ 80 డెసిబుల్స్ అయితే the noise becomes physically painful అని చెప్పొచ్చు. సో 80 డెసిబుల్ కంటే ఎక్కువైతే మనం భరించలేము, అది ఫిజికల్లీ పెయిన్ఫుల్ అని చెప్తాం. సో ఇవి సౌండ్ చాప్టర్లో ఇంపార్టెంట్ వన్. సో మీరు బాగా ప్రాక్టీస్ చేయాల్సినటువంటివి. సో తర్వాత క్లాస్లో ఇంకొక చాప్టర్తో కలుస్తాం. సో ప్రతి చాప్టర్ 8th, 9th, 10th అలాగే సో ఇంపార్టెంట్ కంటెంట్ అంతా అప్లోడ్ అవుతూ ఉంటుంది. సో మీకు బాగా అర్థమై ఉంటే, సో అలాగే యూజ్ఫుల్ అనుకుంటే సో మీరు ఫాలో కావచ్చు, అలాగే షేర్ చేయొచ్చు. సో బిజీ వర్క్ కారణంగా కంటిన్యూస్గా వీడియోలు అప్లోడు చేయడం లేదు. సో టైం ఉన్నప్పుడల్లా మీకు యూస్ఫుల్ అయ్యేటువంటి కంటెంట్ను అప్లోడ్ చేస్తూ ఉంటాను. That's all today's class.